గుజరాత్లో కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలు జలమయం కావడంతో వందలాది మంది ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. ఈ రోజు కూడా రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ మేరకు పలు జిల్లాలకు భారత వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడంతో ఈ రోజు కూడా భారీ వర్షాలు కురుస్తాయి. ఇక అరేబియా సముద్రంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనానికి ఆస్నాగా పేరు పెట్టారు. కచ్చా తీర ప్రాంతంలో, పాకిస్తాన్ సమీప ప్రాంతాల్లో ఇది ఉధృత రూపం దాల్చిందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. 1976 తర్వాత ఆగస్టులో అరేబియా సముద్రంలో ఏర్పడిన మొదటి తుఫాను ఇదే. 1891 నుండి 2023 మధ్య అరేబియా సముద్రంలో ఆగస్టులో కేవలం 3 తుఫానులు ఏర్పడ్డాయి. అవి 1944, 1964, 1976లో సంభవించాయని ఐఎండీ తెలిపింది. కచ్చా తీరంలో, పాకిస్తాన్ సమీప ప్రాంతాల్లో ఏర్పడిన తీవ్రమైన అల్పపీడనం గంటకు 6 కిలోమీటర్ల వేగంతో పశ్చిమ దిశగా ముందుకు కదులుతోంది. మధ్యాహ్నం 11:30 గుజరాత్లోని భుజ్కు పశ్చిమ వాయువ్యంగా 190 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని ఐఎండీ తెలిపింది. రాబోయే 2 రోజుల్లో భారత తీర ప్రాంతానికి దూరంగా ఈశాన్య అరేబియా సముద్రంలో పశ్చిమ వాయువ్య దిశగా ఇది కదులుతుందని వాతావరణ విభాగం తెలిపింది. దాదాపుగా అన్ని జిల్లాల్లోనూ అసాధారణ వర్షపాతం నమోదవుతోంది. పల్లె, పట్టణాలు, నగరాలు అనే తేడా లేకుండా జలమయమయ్యాయి. దేవభూమి, ద్వారకా, ఆరావళి, పంచ్మహల్, రాజ్కోట్, జామ్నగర్, మహీసాగర్, పోర్బందర్, ఖేడా, అహ్మదాబాద్, మోర్బీ, జునాగఢ్, భరూచ్, వడోదర జిల్లాలు అల్లకల్లోలానికి గురయ్యాయి. 32,000 మందికి పైగా నిరాశ్రయులయ్యారు. ఒక్క వడోదర జిల్లాలోనే 12,000 మందికి పునరావాసం కల్పించారు. ఇక ఇది పశ్చిమ వాయువ్య దిశగా ఉత్తర ఆంధ్రప్రదేశ్, దానిని ఆనుకుని ఉన్న దక్షిణ ఒడిశా తీరాల వైపు కదులుతుందని, రాగల 36 గంటల్లో పశ్చిమ మధ్య మరియు ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఒడిశా, కోస్తా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణలో రాబోయే 2-3 రోజుల వరకు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.